అందరికీ నమస్కారం కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి పది నెలలుగా వస్తుంది ఈ పది నెలల కాలంలో ఏదైతే ప్రజలకు మనం హామీలు ఇచ్చామో ఇచ్చిన ప్రతి ఒక్క హామీని కూడా ఒకదాని తర్వాత ఒకటి నెరవేర్చుకుంటూ అడుగులు ముందుకు వేస్తున్నాం ఇచ్చిన మాట ప్రకారం ఒకటో తారీఖు పెన్షన్లు అందజేస్తున్నాం ఇచ్చిన మాట ప్రకారం ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేశాం ఇచ్చిన మాట ప్రకారం ఉచిత సిలిండర్లు అందజేస్తున్నాం ఈరోజు గుంటల పడ్డ రోడ్లకు మరమ్మత్తులు చేస్తున్నాం ఎక్కడైతే అమరావతి పనులు ఆగిపోయాయో అక్కడి నుంచి మళ్ళీ పనులు ప్రా పునఃప్రారంభించి ఈరోజు శరవేగంగా పనులు ముందుకు వెళ్ళేలా చేస్తున్నాం పోలవరం పనులు ఎక్కడైతే ఆగిపోయాయో మళ్ళీ అక్కడి నుంచి పనులు పునఃప్రారంభించి మళ్ళీ పోలవరాన్ని కూడా పరుగులు పెట్టిస్తున్నాం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడిదారులని పారిశ్రామికవేత్తల్ని ఆకర్షిస్తున్నాం వాళ్ళతో ఎంవైల మీద సంతకాలు పెట్టిస్తున్నాం ఈరోజు యువత భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాం రైతుల భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాం ఆడపడుచుల భద్రత గురించి ఆలోచిస్తున్నాం రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచిస్తున్నాం ఈ పది నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలకి కష్టం అనేది లేకుండా చూసుకుంటూ చాలా అద్భుతంగా పరిపాలన చేస్తున్నాం ఇక్కడ వరకు అంతా బాగానే ఉందండి కానీ ఈ పది నెలల కాలంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కష్టపడిన వాడు ఎవడన్నా ఉన్నాడు అంటే బాధపడుతున్న వాడు ఎవడన్నా ఉన్నాడు అంటే వాడు కేవలం జెండా మోసిన కార్యకర్త మాత్రమే పది నెలల కాలంగా కార్యకర్తను గుర్తించలేకపోతున్నాం మనం గడిచిన ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే ఒక సైకో పరిపాలనలో ప్రాణాలని పనంగా పెట్టి పోరాడిన వాడు ఎవడన్నా ఉన్నాడు అంటే వాడు కార్యకర్త మాత్రమే కానీ ఈ పది నెలల కాలంలో కార్యకర్త ఎవడికి గుర్తుకు కష్టపడిన కార్యకర్త ఎక్కడికి పోయాడు ఎవడికి తెలియదు అయిపోయాడు కనపడట్లా గడిచిన ఐదు సంవత్సరాలు యుద్ధం చేసిన కార్యకర్త ప్రాణాలు పనంగా పెట్టిన కార్యకర్త కష్టపడి పనిచేసిన కార్యకర్త రక్తం నేలకు ఒరిగిన లాఠీ దెబ్బలు తినిన అక్రమ కేసులు పడిన అవమానాలు బరాంచి వెనకడుగు వెయ్యకుండా నాయకుడి మీద నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు మాకు అండగా ఉన్నాడు నారా లోకేష్ గారు మాకు అండగా ఉన్నాడు ఒక ధైర్యంతో గుండె ధైర్యం చూపించి అడుగులు ముందుకు వేసి ఎత్తిన జెండాని దెబ్బకుండా అధికారం చేపట్టించేదాకా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసేదాకా కంటి మీద కునుకు లేకుండా పోరాడినవాడు ఎవడన్నా ఉన్నాడు అంటే ఆడు కార్యకర్త మాత్రమే మరి పది నెలలుగా కార్యకర్త ఏమైపోయాడు ఎందుకు కార్యకర్తలను పిలిచి కనీసం వాళ్ళ మనోవేదనని ఎందుకు గుర్తించట్లేదు నాయకులంతా కూడా ఏం జరుగుతుంది మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక టెలికాన్ఫరెన్స్లో అసహనం వ్యక్తం చేశాడు పది నెలలుగా వస్తుంది ఇంకా నామినేటెడ్ పదవులు భర్తీ చేయలేకపోతున్నాం నియోజకవర్గ స్థాయిలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎందుకు అలసత్వం చూపిస్తున్నారు ఆ నియోజకవర్గంలో కష్టపడిన కార్యకర్తలు పేర్లు ఇవ్వటానికి అని ఇది ఎంత బాధ కలిగించే విషయం అండి పది నెలలు పట్టిందా నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలందరికీ కూడా ఆ నియోజకవర్గంలో ఏ కార్యకర్త కష్టపడ్డాడు ఏ కార్యకర్త కష్టపడలేదు కనీసం అవగాహన లేదా పది నెలల సమయం కావాలా ఒక కార్యకర్తను గుర్తించడానికి గడిచిన ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎదిరించిన కార్యకర్తను గుర్తించడం ఎంత సేపండి ఏళ్ళ మీద లెక్క పెట్టవచ్చు ఈరోజు అధికారం చేపట్టిన తర్వాత ఎమ్మెల్యేలందరూ గెలిచిన తర్వాత ఎమ్మెల్యేలు చుట్టూ చేరారు వైట్ కాలర్ మనుషులు వైట్ కాలర్ నాయకులంతా గంజి పెట్టిన ఇస్త్రీ సొక్కాలు గడిచిన ఐదు సంవత్సరాలు బీరువాలో దాక్కున్నాయి బయటికి రాలా ప్రశ్నించలా పోరాడాలా ఒక్క కేసు ఉండదు ఒక్కడి మీద కూడా ఈరోజు కేసులు పెట్టించుకున్న వాళ్ళని నేను మేము గుర్తిస్తాం కేసులు పెట్టి పెట్టించుకున్న వాళ్ళ హీరోలను మాట్లాడారు ఆ రోజు ఈరోజు కేసులు పెట్టించుకున్న కార్యకర్తలు ఏమైపోయారు సార్ ఎక్కడికి వెళ్ళిపోయారు సార్ కేసులు పెట్టించుకున్న కార్యకర్తలు అంతా ఈరోజు నియోజకవర్గంలో ఎమ్మెల్యేల చుట్టూ తిరిగే వాళ్ళ మీద ఎన్ని కేసులు ఉన్నాయి సార్ వైట్ కాలర్ మనుషుల మీద ఎన్ని కేసులు ఉన్నాయి సార్ కద్దర బట్టల మీద ఎన్ని కేసులు ఉన్నాయి సార్ ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారిని కానీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు కానీ సార్ మేము ఒకటే అడుగుతున్నాం ఒకటే వేడుకుంటున్నాం మీరు ఒక రిపోర్ట్ తెప్పించుకోండి ఒక గ్రౌండ్ రిపోర్ట్ తెప్పించుకోండి లేకుంటే ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకోండి సార్ ఇప్పుడు నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు లిస్ట్ ఇవ్వట్లేదు అంటే అది వాళ్ళ చేతగనితనం అనుకుందాం వాళ్ళ అలసత్వం అనుకుందాం వాళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు ఎవరికి తెలియదు కదా ఒక గ్రౌండ్ రిపోర్ట్ తెప్పించుకుంటే ఒక ఇంటెలిజెన్స్ ఉంటుంది కదా మీకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ నియోజకవర్గంలో ఏ కార్యకర్త మీద ఎన్ని కేసులు ఉన్నాయి అదే బెస్ట్ రిపోర్ట్ సార్ పదవులు ఇవ్వడానికి దానికి మించిన పెద్ద రిపోర్ట్ ఏం అవసరం లేదు సార్ చాలా మంది సీనియర్ నాయకులు మాట్లాడతారు సార్ మేము నలభై నుంచి కష్టపడ్డాం ముప్పైల నుంచి కష్టపడ్డామని సార్ కష్టపడి ఉండొచ్చు కానీ గడిచిన ఐదు సంవత్సరాలు జగన్ అనే ఒక సైకోని ఎదిరించిన వాడు కార్యకర్త సార్ ప్రాణాలని పరంగా పెట్టి పనిచేశాడు సార్ ఆ కార్యకర్త సార్ అధికారం లేనప్పుడు ప్రాణాలు పోగొట్టుకున్నవాడు కార్యకర్తే చివరికి అధికారం చేపట్టిన తర్వాత కూడా ఈ రోజు కూడా ప్రాణాలు పోగొట్టుకుంటున్నవాడు కార్యకర్త మాత్రమే గంజి అలగదు ఇస్త్రీ అలగదు అధికారాలు ఉంటే మాత్రం వీళ్ళు బయటకు వస్తారు అధికారాలు లేకపోతే ఒక్కడు నోరు తెరవడు ఒక్కడు బయటకు వచ్చి మాట్లాడదు సార్ సార్ ఈరోజు నేను మాట్లాడుతున్నట్టు ఇది నా ఆవేదన మాత్రమే కాదు రాష్ట్రంలో కష్టపడి జెండా మోసిన ప్రతి ఒక్క కార్యకర్త ఆవేదన సార్ ఇది చెప్పుకోలేకపోతున్నారు ఎవరికి చెప్పుకోవాలో తెలియని బాధ ఇదంతా ఈరోజు ప్రభుత్వం అన్ని పనులు అద్భుతంగా పనిచేస్తుంది అని సంతోషపడాలో అధికారం చేపట్టిన తర్వాత కష్టపడ్డ కార్యకర్తని మర్చిపోతున్నారని బాధపడాలో తెలియని అయోమయంలో ఉన్నారు సార్ ఒక పక్క రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది ప్రజలు సంతోషంగా ఉన్నారు సంక్షేమాలు అందుతున్నాయి పరిశ్రమలు వస్తున్నాయి పనులు జరుగుతున్నాయి రాష్ట్రం గురించి అందరూ అద్భుతంగా మాట్లాడుకుంటున్నారు అని ఒక పక్క మాకు గుండెల్లో చాలా సంతోషం గర్వం ఉంది కానీ మేము పడిన కష్టానికి మాకు గుర్తింపు ఎప్పడవు మాకు గుర్తింపు ఎప్పుడు ఇస్తారు అనే ఒక ఆవేదన కూడా ఉంది సార్ సార్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సార్ ప్రతి నియోజకవర్గంలో కూడా నాకు తెలిసి కష్టపడిన కార్యకర్తలు కేసులు పెట్టించుకున్న కార్యకర్తలు అరెస్ట్లై జైలు పాలైన కార్యకర్తలు ఇలా అవమానించబడిన కార్యకర్తలు వంద నుంచి రెండు వందల మంది మాత్రం ఉంటారు సార్ అంతమించి ఉండరండి వంద రెండు వందల మంది ఉంటారు వీళ్ళ మీద నిజంగా కేసులు ఉన్నాయి సార్ పార్టీ కేసులే జగన్మోహన్ రెడ్డి పెట్టించిన కేసులు ఒక్కొక్కటి మీద ఐదు నుంచి పది ఇరవై ముప్పై కేసులు ఉన్నాయి సార్ కానీ ఈరోజు వాళ్ళందరూ ఏమైపోయారండి వాళ్ళందరూ ఎందుకు కనపడట్లేదండి సార్ ఒక రిపోర్ట్ తెప్పించుకోండి సార్ ఈరోజు వరకు గెలిచిన శాసనసభ్యులు అందరూ కూడా తమ తమ నియోజకవర్గంలో గడిచిన ఐదు సంవత్సరాల్లో కష్టపడిన కార్యకర్తలని పిలిచి వాళ్ళ మీద ఉన్న కేసులు రిపోర్ట్ తెప్పించుకొని మీ మీద ఇన్ని కేసులు పడ్డాయి పార్టీ కోసం మీరు ప్రాణం పెట్టి పనిచేశారు మీకు న్యాయం చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది మీకు ఏం కావాలి మేము ఏం చేయమంటారు కనీసం పిలిచి అడిగిన ఎమ్మెల్యేలు ఉన్నారా సార్ ఈ రోజు వరకు ఏ ఒక్క సరే పిలిచి అడిగిన ఎమ్మెల్యేలు ఉన్నారా ఉంటే చూపించండి సార్ కార్యకర్త కార్యకర్త ఆవేదన కూడా అదే సార్ కనీసం పిలిచి మాట్లాడలేదు పిలిచి అడగడం లేదు నీ మీద ఇన్ని కేసులు ఉన్నాయి నీ పరిస్థితి ఏంటి నీకేం చేయాలి నీకు ఏమైనా న్యాయం చేయాలా ప్రతి నెలా నీ కుటుంబం ఎలా గడుస్తుంది నేను అండగా ఉన్నా నీకు ఒక పని చేసి పెడితే చేసుకోపో అని చెప్పేసి కనీసం పిలిచి అడిగిన వాళ్ళు లేరు సార్ బాధ ఉండదండి కార్యకర్తకి అసహనం వ్యక్తం చేయడండి కార్యకర్త సరే ఈరోజు గట్టిగా ఒక విషయం చెప్పమంటారా నన్ను ఒక రాష్ట్రానికి కష్టం వచ్చినప్పుడు ప్రజలందరికీ గుర్తొచ్చే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే అదేవిధంగా పార్టీ కష్టకాలంలోకి వెళ్ళిపోయినప్పుడు పార్టీకి గుర్తొచ్చే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వాడు జెండా వచ్చే కార్యకర్త మాత్రమే రాష్ట్రం కష్టంలో ఉంటే చంద్రబాబు నాయుడు గారు కావాలి పార్టీ కష్టంలో ఉంటే కార్యకర్త కావాలి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక్కళ్ళే కష్టపడి రాష్ట్రం కోసం పరితపించి పరిశ్రమలు తెచ్చి పెట్టుబడులు తెచ్చి రోడ్లు వేసి నిర్మాణాలు చేసి రైతులను కాపాడి మహిళలు కాపాడి యువత కోసం నిరంతరం ఆలోచించి ఇరవై నాలుగు గంటలు అదే పని మీద కష్టపడుకుంటూ వెళ్తే ఒక్క చంద్రబాబు గారు మాత్రమే కష్టపడితే పని అవ్వదు అండి ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో మనం ఏమి పనులు చేయక ఓడిపోలేదండి గుర్తుపెట్టుకోండి రెండు వేల పంతొమ్మిదిలో మనం ఓడిపోవడానికి కారణం మనమే ఇదే అసహనం ఇదే ఆవేదన ఇదే బాధ ఆ రోజు కూడా కార్యకర్తలను ఎవడు పట్టించుకోవాలా వారి కష్టాన్ని ఎవడు గుర్తించాలి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్రాన్ని రాష్ట్ర రాజధాని అమరావతిని ప్రపంచ పట్టణంలో నిలపాలని చెప్పేసి ఆయన కాంక్షించి దేశ విదేశాలు తిరుగుతూ రాష్ట్రం కోసం పరితపించి నిద్రోహారాలు మాని నిరంతరం కష్టపడిన వ్యక్తి నారా చంద్రబాబు గారు అయితే ఆ రోజు నియోజకవర్గంలో ఎమ్మెల్యేలందరూ కూడా కార్యకర్తలను గాలికి వదిలేసి నాయకుడు కష్టపడుతున్నాడు నాయుడు కష్టపడుతున్నాడు మనం కష్టపడాల్సిన అవసరం లేదని చేతులు కట్టుకుని ఇంట్లో పడుకుంటే రెండు వేల పంతొమ్మిది మనం ఓటమి రుచి చూసాం మనమేమో తప్పు చేసాం ప్రజలకు మంచి చేయకనో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకనో రాష్ట్రానికి మొత్తం అన్యాయం మనం ఓడిపోలా మంచి చేసి ఓడిపోయాం మంచి చేశాం అభివృద్ధి చేశాం పోలవరాన్ని పరుగులు పెట్టించాం రాజధాని పరుగులు పెట్టించాం సంక్షేమ పథకాలు అందజేశాం విదేశీ విద్యను ఇచ్చాం పెన్షన్లు ఇచ్చాం రేషన్ ఇచ్చాం పథకాలు ఇచ్చాం పరిశ్రమలు తెచ్చాం ఉద్యోగ అవకాశాలు కల్పించాం డిఎస్సీలు వేశాం పోలీసు నియామకాలు చేశాం అన్నీ చేశాం పేదవాడికి ఇల్లు నిర్మాణం చేశాం ఇల్లు కట్టాం రైతులు గిట్టుబాటు ధరలు ఇచ్చాం అన్నీ చేశాం కానీ ఓడిపోయాం ఎందుకు ఓడిపోయామంటే ఆ రోజు కార్యకర్తలు అనుకున్నది ఏంటో తెలుసా సార్ మా నియోజకవర్గంలో ఎమ్మెల్యే మమ్మల్ని పట్టించుకోలేదు మా నియోజకవర్గం ఒకటి ఓడిపోతే ఏమవుద్ది నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు మా ఒకటి ఓడిపోతే నూట డెబ్బై నాలుగు అయినా గెలుచుకుంటారు కదా అన్నట్లు వదిలేశారు అలా నూట డెబ్బై ఐదు నియోజకవర్గ కార్యకర్తలు కూడా అదే అనుకున్నారు కట్ చేస్తే ఏమైంది సార్ ఓడిపోయాం ఓటమిని రుచి చూశాం ఆ ఓటమి బాధ ఎవరదండి చంద్రబాబు నాయుడు గారి బాధ ఎందుకంటే అప్పుడే పుట్టిన బిడ్డ అమరావతి అప్పుడే ఏర్పడిన కొత్త రాష్ట్రం నవ్యాంధ్రప్రదేశ్ దానికోసం ప్రాణం పెట్టి పనిచేసిన వ్యక్తి నారా చంద్రబాబు గారు అయితే ఆయన కష్టాన్ని బోడుదల పొచ్చిన పన్నీరుగా మార్చేశారు ఆ రోజు టీల్ మళ్ళీ ఈ రోజు కూడా ఇదే జరుగుతుంది రెండు వేల ఇరవై నాలుగులో అధికారం చేపట్టాం కష్టాల నుంచి బయటకు వచ్చాం ఈ రోజు మనం అధికారం చేపట్టామంటే మనం ఏదో గొప్పగా యుద్ధం చేసి మనం చేపట్టల అధికారాన్ని జగన్ అని ఒక సైకోని ప్రజలు సహించలేదు జగన్ అని ఒక మూర్ఖుణ్ణి ఈ రాష్ట్ర ప్రజలు ఒప్పుకోలేదు జగన్ లాంటి వాడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటే రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది మరో బీహార్ అయిపోతుంది అంధకారం అయిపోతుంది శ్మశానంగా మారిపోతుందన్న భయంతో చంద్రబాబు గారి మీద ధైర్యంతో మళ్ళీ చంద్రబాబు గారు అయితేనే రాష్ట్రాపరంగా ముందుకు ఒక నమ్మకంతో ఒక సంకల్పంతో ఆలోచించి ఆ రోజు నియోజకవర్గంలో ఉన్న అభ్యర్థులను ఎక్కడా ప్రజలు చూడలేదండి నియోజకవర్గంలో అభ్యర్థులు ప్రజలు చూడాల లేకుంటే నియోజకవర్గంలో పెద్ద మనుషులుగా చలామణి చేసే నాయకులు చూడాల వాళ్ళు కేవలం చూసింది చంద్రబాబు నాయుడు గారిని జగన్ పైశాచికత్వాన్ని వాళ్ళ పెద్దల భవిష్యత్తుని ఈ రాష్ట్ర భవిష్యత్తుని చూసి జగన్కి ఓటు వేయలేదు కూటమి ప్రభుత్వానికి ఓటు వేశారు మనకు అధికారాన్ని ఇచ్చారు ఈ రోజుకు కూడా మనం కార్యకర్తలను గుర్తుంచుకోకపోతే మళ్ళీ అదే తప్పు చేస్తున్నాం సార్ రెండు వేల పంతొమ్మిది మళ్ళీ రిపీట్ అయితే ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేనికి పనికిరాదు సార్ జగన్ లాంటి చేతిలోకి వెళ్ళిపోతే రాష్ట్రానికి మంచి చేయడం ఒకటే కాదండి ప్రభుత్వం లేనప్పుడు అధికారం లేనప్పుడు కష్టపడిన కార్యకర్తకి ఫస్ట్ పెద్దపేట వేయండి ఆయన గుర్తించండి కష్టపడిన కార్యకర్తను గుర్తించడానికి పది నెలలు ఇరవై నెలలు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అవసరం లేదు సార్ అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే ఒక నెల రోజులు టైం గ్యాప్ తీసుకొని ఎవరు కష్టపడ్డారు ఏ గ్రామంలో ఎవరి మీద ఎన్ని కేసులు ఉన్నాయి సార్ ఒక నియోజకవర్గానికి నాలుగు నుంచి ఐదు మండలాలు ఉంటాయి సార్ ప్రతి మండలంలో ఏ కార్యకర్త ఎంత కష్టపడ్డాడు ఆ మాత్రం తెలుసుకోవడం అంత పెద్ద విషయమా ఎన్ని రోజులు తెలుసుకుంటారు ఎప్పటికన్నా పద్ధతులు మార్చుకోండి ఈరోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తలందరూ ఆవేదన చెందుతున్నారు మనస్తాపానికి గురవుతున్నారు చెప్పుకోలేని బాధ వెళ్ళి ఎవరికి చెప్పుకోవాలో తెలియదు పాపాలకు బాధ బయటకు వస్తే పరుగు పోతుందేమో అని చెప్పేసి అదొక అవమానం ఈరోజు చాలామంది అడుగుతుంటారు ఓ చించేసుకున్నారు పొడి చేసుకున్నారు గుడ్డలు చించేసుకున్నారు పోరాడారు కదా ప్రేమ పీగుతున్నారా చాలా చాలామంది అడుగుతుంటారా కార్యకర్తలని సమాధానం చెప్పుకోలేని పరిస్థితి కదండి కనీసం సొంత నియోజకవర్గాల్లో కనీసం ఒక అర్ధ రూపాయి సంపాదించుకునే పని కూడా చేసుకోలేకపోతున్నారు సార్ పనులు కల్పించండి వాళ్ళకి నెల నెల ఏదో ఒక వాళ్ళకు ఒక వెసులుబాటు చూపించండి ఆర్థిక వనరులు చూపించండి ఎందుకు కార్యకర్తలు గాలి వదిలేస్తారు వాళ్ళు లేకపోతే పార్టీలు లేవండి గుర్తుపెట్టుకోండి వాళ్ళు లేకపోతే మీకు గెలుపులు లేవు గుర్తుపెట్టుకోండి మీరు ఓడిపోయి ఇంట్లో కూర్చున్న రోజులు మీరు ఇళ్లలో కూర్చున్నా సరే ధైర్యంగా బయటకు వచ్చి వాడి కార్యకర్త వాడిని మర్చిపోతే మాత్రం చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అది మన రాష్ట్రానికి మంచిది కాదండి కాబట్టి దయ ఉంచి కార్యకర్తల గురించి ఆలోచించండి ఈరోజు నియోజకవర్గ ఎమ్మెల్యేలందరూ కూడా ఆలోచించండి మేము ఈ నియోజకవర్గాల్లో కష్టపడిన కార్యకర్తలు గుర్తించిన పెద్ద విషయం ఏమి కాదు సో ఎవరు కష్టపడ్డారు ఎవరు కష్టపడలేదు మీకు పెద్ద ఈజీగా అర్థమైపోతుంది కాబట్టి కాస్తే ఏదో త్వరగా రెడీ చేసి అది పంపిస్తే కార్యకర్తలకు న్యాయం చేసిన వల్ల అవుతారు